హాయ్ అందరికీ. ఈరోజు అయితే నేనైతే చికెన్ కర్రీ అయితే వండుతున్నా చూడండి. మీకు మా కిచెన్ కూడా చూపిస్తా చూడండి. మా కిచెన్ అయితే ఇలా ఉంటుంది, కొంచెం డర్టీగానే. అండ్ ఇది మా ఫ్రిడ్జ్ చూడండి. మా ఫ్రిడ్జ్లో అన్ని సామాన్లు మొత్తం ఫుల్గా నిండే ఉంటాయి. ఈ కుకీస్ అయితే నై, సో అవి కొంచెం తీసుకొచ్చిన డ్యూటీలోకి వెళ్ళి. సో ఇది మా కిచెన్ చూడండి. ఇది నా చికెను కుక్ అవుతుంది. సో చూడండి ఎంత గుమగుమ ఉందో. చికెన్ అయితే కుక్ అవుతుంది. ఇంకా టమాటాలు అయితే పెట్టలేదు. టమాటాలు ఇక్కడ రెడీ చేసి అయితే పెట్టినా, ఇప్పుడు కట్ చేయాలా. ప్లస్ మా మసాలా అయితే చూపిస్తా చూడండి. ఇవి అన్నీ నా మసాలాసు, ప్లస్ ఇవన్నీ నయ్యే బౌన్లు, ఆయిలు, ఇక్కడ అన్ని మసాలాస్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. ఇది మిక్స్ మసాలా, కారం పొడి, అక్కడ గరం మసాలాసు ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇవన్నీ, ఇది సోపు, ఇంకా అటు వేరే బౌళ్ళు కూడా ఉన్నాయి చూడండి. ఎంత బాగుందో మా కిచెను. అండ్ ఇది మా సాల్ట్ కూడా. సో ఇక్కడైతే చికెన్ అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నా చూడండి. ఇంకా ఏం వేయలేదు మసాలాస్ అన్ని. సో చికెన్ అయితే రెడీ అవుతుంది. సో ఇది నేను రోజు అయితే వండుకుంటున్నా. ఈరోజు సాటర్డే కాబట్టి చికెన్ అయితే ఆఫర్ ఉండే. సో చికెన్ అయితే వండుకుంటున్నా. సో ఇది మా కిచెన్ చూడండి. ఇక్కడ వాషింగ్ మిషన్. ఇంకా వీడియో కనుక నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.